Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా యోబు గ్రంథము 40వ అధ్యాయము మొదటి నుండి దేవుని లేఖనాన్ని చదువుకుందాం. ముందుగా ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడు అయిన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. ఈరోజు యోబు గ్రంథము 40వ అధ్యాయాన్ని ధ్యానం చేయబోతూ ఉండగా ఈ అధ్యాయంలో నుండి మీరే మాకు అనేక సత్యాలను బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, యోబు గ్రంథము 40వ అధ్యాయాన్ని మొదటి వచనం నుండి చదువుతూ ధ్యానం చేద్దాం. మరియు యెహోవా యోబునకు ఇలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఆక్షేపణలు చేయజూచువాడు సర్వశక్తుడగు దేవునితో వాదింపవచ్చునా? దేవునితో వాదించువాడు ఇప్పుడు ప్రత్యుత్తరమియ్యవలెను. అప్పుడు యోబు యెహోవాకు ఇలాగు ప్రత్యుత్తరమిచ్చెను. చిత్తగించము, నేను నీచుడను, నేను నీకు ఏమని ప్రత్యుత్తరమిచ్చెదను? నా నోటి మీద నా చేతిని ఉంచుకొందును. ఒకమారు మాటలాడితిని, నేను మరలా నోరెత్తను. రెండుసార్లు మాటలాడితిని, ఇకను పలుకను. అప్పుడు యెహోవా సుడి గాలిలో నుండి ఈలాగు యోబుతో ప్రత్యుత్తరమిచ్చెను. పౌరుషము తెచ్చుకొని నీ నడుము కట్టుకొనుము, నేను నీకు ప్రశ్న వేసెదను, నీవు ప్రత్యుత్తరమిమ్ము. నీవు నా న్యాయమును బొత్తిగా కొట్టివేసెదవా? నిర్దోషివని నీవు తీర్పు పొందుటకై నా మీద అపరాధము మోపుదువా? దేవునికి కలిగి ఉన్న బాహుబలము నీకు కలదా? ఆయన ఉరుము ధ్వని వంటి స్వరముతో నీవు గర్వింపగలవా? ఆడంబర మహత్యములతో నిన్ను నీవు అలంకరించుకునుము, గౌరవ ప్రభావములను ధరించుకొనుము. నీ ఆగ్రహమును ప్రవాహములుగా కుమ్మరించుము. గర్విష్ఠులైన వారందరినీ చూసి వారిని కృంగచేయము. గర్విష్ఠులైన వారిని చూచి వారిని అణగగొట్టుము. దుష్టులు ఎక్కడ ఉన్నను వారిని అక్కడనే అణగద్రొక్కుము. కనబడకుండా వారందరినీ బూడిదలో పాతిపెట్టుము, సమాధిలో వారిని బంధింపుము. అప్పుడు నీ దక్షిణ హస్తమే నిన్ను రక్షింపగలదని నేను నిన్ను గూర్చి ఒప్పుకొనేదను. నేను చేసిన నీటి గుర్రమును నీవు చూచి ఉన్నావు గదా. ఎద్దువలే అది గడ్డి మేయును. దాని శక్తి దాని నడుములో ఉన్నది, దాని బలము దాని కడుపు నరములలో ఉన్నది. దేవదారు చెట్టు కొమ్మ వంగునట్లు అది తన తోకను వంచును, మరలా తొడల నరములు దిట్టముగా సంధింపబడి ఉన్నవి.
దాని ఎముకలు ఇత్తడి గొట్టముల వలె ఉన్నవి, దాని ప్రక్కటెముకలు ఇనుప కమ్ముల వలె ఉన్నవి. అది దేవుడు సృష్టించిన వాటిలో గొప్పది. దాన్ని సృజించిన వాడే దాని ఖడ్గమును దానికిచ్చును. పర్వతములలో దానికి మేత మొలచును. అరణ్య జంతువులన్నీ అచ్చట ఆడుకొనును. తామర చెట్ల క్రిందను జమ్ముగడ్డి మరుగునను పర్రలోను అది పండుకొనును. తామర చెట్టు నీడను అది ఆశ్రయించును. నదిలోని నిరవంజి చెట్లు దాన్ని చుట్టుకొని ఉండును. నదీ ప్రవాహము పొంగి పొర్లినను అది భయపడదు. యొర్దాను వంటి ప్రవాహము పొంగి దాని నోటి యొద్దకు వచ్చినను అది ధైర్యము విడవదు. అది చూచుచుండగా ఎవరైనా దానిని పట్టుకొనగలరా? ఉరియొగ్గి దాని ముక్కునకు సూత్రము వేయగలరా? ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లారా, ఈ 40వ అధ్యాయంలో సర్వశక్తుడైనటువంటి దేవుడు మరి యోబుతో మాట్లాడుతూ అంటున్నటువంటి సందర్భము, యోబు తన వాదనను నేను దేవుని ఎదుటే వినిపింపాలని అనుకుంటూ ఉన్నాను అని మరి యోబు 13:3లోను యోబు 23:4లోను ఆయన మాట్లాడినటువంటి మాటలకు దేవుడు ప్రత్యుత్తరం చెప్తా ఉన్నాడు. తనను తను సమర్థించుకుంటూ చెప్పవలసింది బోడంత ఉంది, అది మీ దగ్గర చెప్పడం అనవసరం, నేను చెప్పవలసిన ఆయన ఒకన్నాడు, ఆయన దగ్గరే నేను సమాధానం, నా యొక్క వాదాన్ని నేను చెప్పుకుంటాను మరి అని యోబు అనుకున్నప్పుడు, మరి గత 2 అధ్యాయాలలో 38, 39 అధ్యాయాలలో దేవుడు మాట్లాడుతూ మరి తన యొక్క మహాజ్ఞానాన్ని, బల ప్రభావాన్ని దేవుడు యోబు ఎదుట వెల్లడి చేసి జవాబులు ఇవ్వలేని ప్రశ్నలతో యోబును ఉక్కిరిబిక్కిరి చేశాడు దేవుడు. దేవుడు యోబును అడుగుతా ఉన్నాడు, దేవునికి సలహాను దిద్దుబాటునిచ్చేటంత జ్ఞానము నీకున్నదా అని యోబును ప్రశ్న వేశాడు దేవుడు. మరి అలాగైతే అలా జవాబు ఇవ్వగలిగినటువంటి జ్ఞానం నీ దగ్గర ఉంటే ఇప్పుడు నాతో మాట్లాడు, నేనే కదా నీ దగ్గరికి దిగి వచ్చిందని దేవుడు మరి యోబుతో మాట్లాడినటువంటి సందర్భము. దానికి యోబు ఏమని ప్రత్యుత్తరం ఇస్తా ఉన్నాడు అని అంటే, మరి యోబు ఏ దేవునికి జవాబు చెప్పేటంత ధైర్యము నాకు లేదు, నీ న్యాయము గురించి నీవు వేసిన ప్రశ్నలను గురించి వాటికి జవాబిచ్చేటువంటి మరి ఆ జ్ఞానము నాకు లేదయా, నేను మరి నీ ఎదుట నేను చేసినటువంటి దోషము మరి గొప్పది, కాబట్టి ఎక్కడో నేను మాట్లాడకుండా నా నోటి మీద నా చేతిని ఉంచుకుంటా, నీవు గొప్ప బల ప్రభావములు కలిగిన వాడవు, నీవు జ్ఞానవంతుడవు, నీవు న్యాయవంతుడవు. మరి నేను పాపిని, పాపమును జరిగించిన వాడను అని తన భ్రష్ట స్వభావాన్ని గురించి యోబు మాట్లాడుతూ అన్నాడు. మరి తన అల్పత్వాన్ని మహా సృష్టికర్తతో మాట్లాడేందుకు తన అయోగ్యతను యోబు ఒప్పుకుంటూ ఉన్నాడు. ఇక్కడ యోబును ఓదార్చి దీవించబోయే ముందు దేవుడు అతని విషయంలో సాధించవలసింది ఇంకా ఉంది అని మనకు అర్థమవుతుంది కదూ. అతని బయటి స్థితిని నయం చేసే ముందు యోబు మనోస్థితిని బాగు చేయాలని దేవుడు అనుకుంటూ ఉన్నాడు. అందుకనే యోబుతో మాట్లాడటం ఆయన కొనసాగిస్తూ ఉన్నాడు. దేవుడు తన చెంతకు వచ్చి తనతో మాట్లాడుతున్నాడన్న విషయమే దుఃఖముతో బాధంలో ఉన్నటువంటి యోబుకు వర్ణనాతీతమైన ఓదార్పును కలిగించింది. ప్రియదేని పిల్లలారా, సర్వశక్తి కలిగిన దేవుడే ఒక మానవుని దగ్గరికి దిగి వచ్చి తనను గుణపరచడం, తనలో ఉన్నటువంటి కొద్దిపాటి లోపాన్ని సరిచేయడం అనేటువంటిది ఈ ప్రపంచం పుట్టిన దగ్గర నుంచి మరి ఎక్కడనూ జరగలేదు. దేవుడే దిగి వచ్చి మరి యోబుతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి యోబు మరి దేవుడు ఏమి మాట్లాడినా సరే ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయన నాతో మాట్లాడుతూ ఉన్నాడు, అదే నాకు 10,000. ఈ బాధ, ఈ వేదన నాకు ఏమాత్రము కూడా నాకు అవసరం లేదు, ఈ బాధ ఈ వేదన తొలగింపబడింది అని యోబు మరి తనను తాను స్వాంతన పొందుతున్నటువంటి సందర్భముగా మనం చూడవచ్చు. అందుకనే దేవుడు మహాజ్ఞాని, మహాబలప్రభావములు కలిగిన వాడని, మరి ఆయన వేసిన ఒక్క ప్రశ్నకు కూడా నాకు సమాధానం లేదు అని ఆనాడు నేను అన్నటువంటి మరి నా యొక్క వ్యాధ్యాన్ని ఆయన ఎదుటే చెప్పుకుంటా, నేను యథార్థవంతుణ్ణి, న్యాయవంతుణ్ణి, నా నీతి ప్రవర్తన ఆయన కంటే గొప్పది అన్న మాటలను యోబు వెనక్కు తీసుకుంటూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. తాను చేసినటువంటి మరి ఆ యొక్క వేదనలో, బాధలో తను చేసినటువంటి ఆ యొక్క స్థితిని ఒప్పుకుంటూ ఉన్నాడు మరి యోబు. ప్రియదేని పిల్లారా, యోబు చెప్పిన కొన్ని మాటల ధోరణి మనం చూస్తే మరి యోబుతో వాదన పెట్టుకున్నటువంటి అతని స్నేహితులు అతని బాధకు అర్థాన్ని గ్రహించలేదు, కానీ అతనిపై తప్పును ఎత్తి చూపించారు, అతన్ని గద్దించడానికి ప్రయత్నం చేశారు.
అయితే ఇప్పుడు దేవుడు దీన్ని అతని ఎదుట ఉంచబోతామన్నాడు. యోబు పలికినటువంటి మాటల్లో ఉన్న ఒక్క తప్పు ఇదే అని మనం చెప్పవచ్చు. ఈ ఒక్క విషయంలో స్నేహితులన్నది నిజమేనని యోబు ఒప్పుకోలేదు. కానీ స్నేహితులతో వాదించి దేవుని ఎదుట నిలబడి వాదించింది, మరి వాదించాలని అనుకున్నాడు. ఈ తప్పుకు దేవుడు యోబులో పరివర్తన కలిగించి దాన్ని ఒప్పింపాలని ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుడు మన పట్ల చేసే వ్యవహారాల గురించి మనకు ఫిర్యాదులు చేయడం ఆయన అన్యాయం చేశాడన్నట్టు మరి మనం మాట్లాడుతూ ఉంటాము. ఆయన ఎప్పుడు ఎవరి పట్ల అన్యాయం చేసే దేవుడు కాదు. మనం ఆయన కంటే మంచివారమని, మనకు ఏ కష్టం వచ్చినా మనం ఆయన మీద పూర్తి నమ్మకం ఉంచాలని, ఆయన సంకల్పానికి పూర్తిగా లోబడాలని, సంపూర్ణంగా ప్రేమ భక్తి కనపరచాలని మనలను అధికారికంగా ఆజ్ఞాపించే హక్కు దేవుడైన సర్వశక్తి కలిగిన దేవునికి ఉంది అని మనం గ్రహించము. దేవుని ప్రజలు చేయవలసింది ఆయనను ప్రశ్నించడం కాదు, ఆయనను మహిమపరచడమే. ప్రియ దేవుని పిల్లలారా, మనము దేవునిని ప్రశ్నించి ఏమి సంపాదించుకోగలం? మానవ జీవితంలో మరి దేవునికి మనం ఇవ్వాల్సింది ఒక్కటే ఒకటి ఉంది, ఆయనకు స్తుతులు చెల్లించాలి, నిత్యము ఆయనకు కృతజ్ఞులమై బ్రతకాలి, ఆయనను మహిమపరచటమే ఈ భూమి మీద మనకు ఉన్నటువంటి విధి. కాబట్టి యోబు తాను చేసినటువంటి ఆ యొక్క తప్పును ఒప్పుకుంటా ఉన్నాడు. స్నేహితులు గద్దించినప్పుడు వారితో వాదించాడు. మరి ఎవరు వాదించినా మరి తనను తాను సమర్థించుకున్నాడు. దేవుడే నాకు అన్యాయం చేశాడని మాట్లాడాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు అన్యాయస్తుడు కాడు అని దేవుడే దిగివచ్చి తనకు చెప్పినటువంటి ఆ యొక్క మాటలను యోబు భక్తుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, యోబు దేవుని యొక్క బల ప్రభావాన్ని, ఆయన మహాజ్ఞానాన్ని గ్రహించిన వాడుగా ఇక్కడ కనపడుతూ ఉన్నాడు. ఈ రోజున మరి మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నటువంటి నిజమైనటువంటి స్థితిని మరి ఇక్కడ గ్రహించినటువంటి యోబు మాట్లాడకుండా ఉండిపోయాడు. దేవుడు తన అనంత శక్తిని, మహాబల ప్రభావాన్ని మరి యోబు ఎదుట ఉంచినప్పుడు నేను మాట్లాడిన మాటలు తప్పు అని ఆయన గ్రహించి ఉండవచ్చును. ప్రియదేవుని పిల్లలారా, తన తప్పును తాను ఒప్పుకుంటా ఉన్నాడు. మరి దేవుడు తన యొక్క మహాబల ప్రభావాన్ని యోబుకు చూపించి, నీవు నీ నడుం కట్టుకొని నీవు తిన్నగా నిలబడు, నీవు ఉండవలసిన స్థితిలో నీవు ఉండుటకు మరి త్వరపడు. నేను నీ దగ్గరికి వచ్చాను కదా, నీ బాధలో నుండి నీకు మరి నీ వేదనలో నుండి నిన్ను రక్షించి నీ పూర్వస్థితిని నీకు మరలా నేను ఇవ్వటానికి ఇష్టపడతా ఉన్నాను. నీవు నా దగ్గర వ్యాజ్యమాడాలని నీవు అనుకున్నావు అని ఆయన మరి యోబును గుణపరచటం, తన ప్రవర్తనను తన ఆలోచనను సరిచేయటం ఈ అధ్యాయంలో మనం చూడవచ్చును. కాబట్టి ప్రియదేవుని పిల్లలారా, మరి నీటి గుర్రాన్ని గురించినటువంటి మరి ఒక నీటి గుర్రము, దాని బలము, దాని యొక్క మరి పొగరు అన్నిటినీ కూడా చేసింది నేనే. మరి దాని బలము దాని నడుములో ఉందని, దాని యొక్క మరి నీటి గుర్రము ఎంత బలవంతమైనదో తనను తాను చూసుకుని అది మరి విర్రవేగడం, తన జీవితంలో మరి దేహంలో మనస్సులో బాధ అనుభవిస్తూ మరి సతమతమవుతున్నటువంటి మరి వ్యక్తిలో మనం చూస్తే తనకున్న బలాన్ని తాను గుర్తించకపోవడం మరి వింతగా మనకు అనిపించవచ్చు. తనకున్నటువంటి బలము, తనకున్నటువంటి ఆ శక్తిని గ్రహించకుండా అది తనను తాను తగ్గించుకుంటూ మరి ప్రాముఖ్యమైనటువంటి దానిని విడిచిపెడతా ఉంటుంది. యోబు హృదయంలో తన పట్ల సంపూర్ణ అంగీకార భావాన్ని దేవుడు కలిగించటానికి నీటి గుర్రాన్ని ఒక మరి ఉపమానంగా తీసుకుని మరి మానవులైతే కొన్నిసార్లు అన్నిటికంటే ముందు తమ ప్రశ్నలకు జవాబులు కావాలనుకుంటారు. వారు దేవుని సన్నిధికి వచ్చి నమ్మకంతో ఆయనకు లోబడతారు. లోబడినప్పుడు తమ ప్రశ్నలకు తాము అనుకున్నంత ముఖ్యమైనవేమీ కాదని మరి దేవుని సన్నిధిలో వారు తెలుసుకోవడానికి అవకాశం ఏర్పడినప్పుడు మరి వాటిని విడిచిపెడతారు. ఇక్కడ వర్ణింపబడిన జంతువు విషయానికి వస్తే కొందరు దీన్ని ఏనుగు అని, మరికొందరు నీటి గుర్రం అని అనుకుంటారు. మరికొందరి అభిప్రాయం ఏమిటంటే ప్రస్తుతం అంతరించిపోయిన మరేదో బ్రహ్మాండమైన మృగం అని. ఇక్కడ వర్ణనను బట్టి చూస్తే ఇది ఏనుగు కంటే నీటి గుర్రం అనుకునేందుకు ఎక్కువగా అవకాశం ఉందని మనకు కనపడుతుంది. ఇకపోతే ఇది ప్రస్తుతం అంతరించిపోయిన సరీసృప లాంటి జంతువు అనుకుంటారు. దీన్ని బట్టి చూస్తే నీటి గుర్రం కంటే మరింత బ్రహ్మాండమైన జంతువుని ఇక్కడ చూపించినట్టుగా అర్థం కావచ్చునేమో కానీ ఇప్పుడు అంతరించిపోయిన జంతువు అని ఖచ్చితంగా మనము దాని గురించి చెప్పలేము.
కాబట్టి ప్రియదేవుని పిల్లారా, యోబులో ఉన్నటువంటి మరి ప్రతి విధమైన దానిని దేవుడు నిర్వీర్యం చేశాడు. తనలో ఉన్న అపోహలన్నిటినీ తీసివేశాడు. నా వ్యాజ్యాన్ని దేవుని దగ్గరే చెప్పుకుంటానన్న భావాన్ని కూడా దేవుడు సరిచేశాడు. మరి దేవుడు యోబును ఆశీర్వదించబోతా ఉన్నాడు. తనలో ఉన్నటువంటి వినయాన్ని గ్రహించాడు. తనలో ఉన్నటువంటి ఒక చిన్న మరి తప్పు, అది కూడా దేవుడు మరి ఆమోదించగలిగినటువంటి తప్పే, కానీ అయినా దానిని కూడా సరిచేసి తన ఎడల భయభక్తులు కలిగిన వారిని ఏ రీతిగా మరి దేవుడు సరిచేసి మరి సరైన మార్గంలో పెడతాడో, ఏ విషయంలో కూడా మరి అన్యులకు దొరకకుండా వారిని ఎలాగున ఆయన పరిపూర్ణమైన భక్తిలో ఉంచుతాడో ఈ అధ్యాయంలో మనం చూడగలం ప్రియదేవుని పిల్లారా. కాబట్టి పరిపూర్ణమైన భక్తిని, విశ్వాసాన్ని కలిగినటువంటి యోబు జీవితంలో దేవుడు కలుగు చేసుకొని ఆయనను సరిచేస్తూ ఉన్నాడు. మరలా పూర్ణమైనటువంటి స్థానంలో ఆయన నిలబెట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఆయన మహాబలాన్ని, ఆయన మహాజ్ఞానాన్ని గ్రహించిన యోబు తన నోటి మీద చెయ్యి వేసుకొని మౌనంగా ఉండిపోయాడు. దేవుడు నాతో మాట్లాడితే చాలు, ఆయన మాట్లాడుతూ ఉంటే నాకు ఎంతో ఓదార్పుగా ఉంది అని తనను తాను స్వాంతనపరుచుకున్నాడు. ఇలాగున ప్రభువు మీ కుటుంబాలలో దేవుడు దిగి వచ్చేటంత భక్తిని మరి విశ్వాస్యతను కలిగించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలమున యోబు గ్రంథము 40 అధ్యాయంలో మీరు మాట్లాడినటువంటి మాటలు ఎంతో శ్రేష్టమైనది అయ్యా. నీ పిల్లలైన వారు అయా నీ భక్తిలో, నీ న్యాయ విధిలో, నీతి ప్రవర్తనలో తప్పిపోయినప్పుడు వారిని సరిచేయటానికి మీరు చూపినటువంటి ఆ విధానం ఎంతో గొప్పది నాయన. ఇదిగో వ్యర్థమైన వాదనలు చేసి యోబు భక్తుల్లో ఉన్న తప్పులను వెతికారు, కానీ అయ్యా నీవైతే నాయన ఆ తప్పులను వెతకకుండా నాయన తన యథార్థతలో ఉన్నటువంటి కొన్ని చిన్న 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 లోపాలను సరిచేసి నీ భక్తుని నీవు నిలబెట్టుకున్నావు నాయన. అవును తండ్రి, నీ పిల్లలైన వారిని నీవు అయా ఎవరు కూడా మరి నైనా తీర్పులోనికి తేకుండా నీవే వారిని నైనా మరి సరైన మార్గంలో పెట్టగలగటానికి సాక్షాత్తు భూమి మీదకి దిగి వచ్చిన గొప్ప దేవుడవు నాయన. అవును దేవా, నీ బల ప్రభావములను నీ మహాజ్ఞానాన్ని అంచనా వేయగలిగిన వారు ఈ లోకములో ఎవరూ లేరు నాయన. దానిని నీ యందు భయభక్తులు కలిగి నీ యందు యథార్థత కలిగిన వారవి, న్యాయమైన ప్రవర్తన కలిగిన వారు తప్ప ఎవరు అర్థం చేసుకోగలరు తండ్రి? మీరు గొప్పవారునైనా బల ప్రభావములు కలిగిన వారని గుర్తించి ఈ రోజున నీ నామాన్ని అంగీకరించిన వారు ఈ రీతిగానైనా ఒకవేళ నీతో వాదించటానికి నైనా తమ మనసులను తమ హృదయాలను రేపుతున్నారేమో, అట్లాంటి వారందరితో మాట్లాడమని యోబు భక్తుని జీవితంలో నుండి అనేక సత్యాలు మీరు మాకు బోధించి నేర్పించున్నారు నాయన. అయా వేదన వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు ఏ రీతిగా నీలో నిలబడాలో, అయా నీ యందు భయభక్తులు నిలపాలో, అయా నైనా నీ భక్తుని జీవితంలో అనేక విషయాలు నేర్చుకున్నాం.
ఇంకనూ మాకు నేర్పించి బోధించమని, ఈ దినం మేము చేయు పనులన్నింటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.